సింగరేణి సేవా సమితి ద్వారా వివిధ వృత్తి శిక్షణ కోర్సులలో శిక్షణ ఇచ్చుటకు ఇంటర్వ్యూల నిర్వహణ జరపడం జరుగుతుందని RG1 సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ తెలిపారు. సింగరేణి సేవా భవన్లో శుక్రవారం RG1 Singareni సేవా సమితి ఆధ్వర్యంలో సామాజిక బాధ్యత స్వయం ఉపాధి కల్పనలో భాగంగా నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి, జీవనోపాధి కల్పించేందుకు RG1లో నిర్వహించు వివిధ వృత్తి విద్యా కోర్సులలో శిక్షణ ఇచ్చు శిక్షకులకు టైలరింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్స్, ఫ్యాషన్ డిజైనింగ్, యోగా తదితర కోర్సులలో దరఖాస్తు చేసుకున్న 62 మంది శిక్షణ ఇచ్చు శిక్షకులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG1 సేవ అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ హాజరై ఇంటర్వ్యూలను నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ ప్రస్తుత సమాజానికి అనుగుణంగా చదువుతో పాటు ప్రతి ఒక్కరూ వృత్తి శిక్షణలు నేర్చుకొని ప్రావీణ్యం సాధించేలా ముందుకొస్తున్నారని, వీరికి రంగంలో అనుభవం గల శిక్షకుల ద్వారా సింగరేణి సంస్థ ద్వారా శిక్షణ ఇచ్చుట కోసం తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కోర్సులలో శిక్షణ ఇచ్చే శిక్షకులు ముఖ్య పాత్ర వహిస్తారని, వారి అనుభవం నిరుద్యోగ మహిళకు నేర్పటం ద్వారా మహిళకు స్వయం ఉపాధి కల్పించిన వారం అవుతామని తెలిపారు. ఈ ఇంటర్వ్యూలో దరఖాస్తు చేసుకున్న శిక్షకులకు ఇంటర్వ్యూ నిర్వహించి వారి సర్టిఫికెట్స్, వారు గతంలో నిర్వహించిన పూర్వపు అనుభవాన్ని, రికార్డులను పరిశీలించారు. ఈ ఇంటర్వ్యూ పూర్తి పారదర్శకంగా ఎంపిక ప్రక్రియ నిర్వహించడం జరిగిందని, పూర్తి అర్హత, అనుభవం ఆధారంగా శిక్షకులను ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు.
అంటే ప్రజాప్రభుత్వం ఆలోచన అందరినీ ఎంపవర్ చేయాలని ఉన్నది. పర్టికులర్గా మన ప్రాంతానికి వస్తే కరీంనగర్ జిల్లా మంత్రిగా, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రిగా శ్రీధర్ బాబు గారు విమెన్ ఎంపవర్మెంట్ కోసం ట్రై చేస్తున్నారు. నిన్ననే ఎంఎస్ఎంఈ పాలసీని కూడా ఈజీగా అందరు పేపర్లలో ఇవాళ చదివే ఉంటారు బహుశా. ఎంఎస్ఎంఈ పాలసీని చాలా ఈజీ చేశారు. సో మహిళా పారిశ్రామికవేత్తలను ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయాలన్నది వారి ఆలోచన ఉన్నది. అట్లనే మన లోకల్ ఎమ్మెల్యే గారి విషయానికి వస్తే వారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. అందరినీ ఎంపవర్ చేయాలి, మన ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలన్నట్టుగా. దానికి తోడు మన జిఎం గారు లలిత్ కుమార్ గారు కూడా అదే ఆలోచనతో ఉండి కొంచెం జిఎంఆర్తోని ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఎంపవర్ చేసే కార్యక్రమం చేయాలి. యూత్ ముఖ్యంగా మన దేశంలో చైనాతో పోటీ పడుతున్నది భారతదేశం ఇవాళ దేంట్లో పాపులేషన్లో. మన దగ్గర యూత్ మ్యాన్ పవర్ చాలా ఉన్నది, అంటే మానవ వనరులు అంటాం.
మేధాశక్తి ఉన్నది. సో దీన్ని ప్రాపర్ వేలో వాడుకుంటే దేశం అభివృద్ధిలోకి వస్తుంది, మనము అభివృద్ధిలోకి వస్తాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సంపాదిస్తుంటే డెఫినెట్గా కుటుంబం కూడా బాగుపడుతుంది కదా. అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నప్పుడు ఏమైతుందంటే ఫ్రస్ట్రేషన్స్ వస్తుంటాయి. మనం చూస్తున్నాం ఇవాళ గవర్నమెంట్ డ్రగ్, యాంటీ డ్రగ్ అది చాలా తీసుకున్నది, ప్రతి చోట మనం చూస్తున్నాం అవి. ఇట్లాంటివి నివారించాలంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరి చేతిలో పని ఉండాలి. పని ఉండాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే ప్రతి ఒక్కరికి రావు కదా. సో మనకు మనమే అవకాశం ఉన్నంతలో డెవలప్ అయ్యి ఏదో ఒక ఉద్యోగం చేయడము. ఇప్పుడు మన దగ్గర ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇండస్ట్రీస్కి సంబంధించిన యాక్సిలరీ యూనిట్స్లో పనిచేసే కెపాసిటీస్ ఏమంటారు ట్రైన్ అవ్వడం ఇంపార్టెంట్. ఆ ట్రైనింగ్ కోసమని జిఎం గారు కూడా పట్టుబట్టి ప్రయత్నం చేస్తున్నారు. నా వంతుగా నేను మీకు ఎట్లాంటి సహకారము సహాయం చేయాలన్నా నేను కూడా ముందుంటా. అంటే మనం రెగ్యులర్గా చేసుకునేవి ఆ బ్యూటీషియన్ కోర్సు, టైలరింగ్, తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్, ఇంకొకటి మగ్గం వర్క్, ఇవన్నీ బ్యూటీ కన్సర్న్డ్. ఇవి కాకుండా ఇంకా మహిళా శక్తి అన్నింటిలో ఇవాళ ఒక రాకెట్ లాంచింగ్లో కూడా మహిళలు ముందుంటున్నారు. మనం ఒక దీనికే పరిమితమేం కాదు, we can do anything మనం ట్రైన్ చేస్తే. ఏమంటారు, ముదితలు నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పించగలను అన్నట్టుగా ప్రతి ఒక్కటి మనం నేర్చుకుంటాం, ముందుంటాం డెఫినెట్గా. సో రకరకాల దాంట్లో మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలన్న ఆలోచన మా ఇద్దరికైతే ఉన్నది. మీరు కూడా అంతే యాక్టివ్గా ఉన్నారు రిసీవ్ చేసుకోవడానికి.
ఈ కార్యక్రమంలో కమిటీ అధికారులు RG1 SO2 GM M Rammohan, personnel manager Kiran Babu, AGM IED Anjaneyulu, senior PO Hanumantharao తదితరులు పాల్గొన్నారు.